మహోన్నతుడా, సర్వోన్నతుడా, స్తుతులకు పాత్రుడా, నీకే వందనములు. స్తోత్రార్హుడవు తండ్రి, నీకు స్తోత్రములు. అన్ని కాలముల అన్ని కాలముల యందును అన్ని సమయముల యందును ఏకరీతిగా ఉన్నవాడా, నీకే వేలాది వేల స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం. గడిచిన రాత్రి అంతా కూడా మమ్మలను క్షేమంగా కాపాడి మంచి నిద్రనిచ్చి ఈ ఉదయకాలంలో సజీవులుగా లేచి నిన్ను స్తుతించే కృపను మాకు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, ఈ దినము తండ్రి మీరు మాతో మాట్లాడుతున్న విధానాన్ని బట్టి మేము మీకు ఎంతగానో వందనములు స్తోత్రం చెల్లిస్తున్నాము. తండ్రి, నీవు కంటి చూపును బట్టి తీర్పు తీర్చవు, వినుదానిని బట్టి విమర్శ చేయవు, కానీ నీతిని బట్టి బీదలకు తీర్పు తీరుస్తావు. భూ నివాసులలో దీనులైన వారికి యథార్థంగా విమర్శ చేస్తావు. దేవా, నీవు గొప్ప దేవుడవు, నీకు పక్షపాతం లేదు. మా పట్ల ఎంత ప్రేమతో అద్భుతంగా న్యాయంగా వ్యవహరిస్తావు. దానిని బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లిస్తున్నాము. అనేక మార్లు మాకు తెలియదు, ఇలా ఎందుకు జరుగుతుంది, ఇలా ఎందుకు అవుతుంది, మాకే ఎందుకు ఇట్లాగా అని మేము అనుకుంటూ ఉంటాము. కానీ నీ యొక్క ఆలోచనలు అత్యున్నతమైనవి, నీకు మా పట్ల ఉన్న ప్రణాళికలు చాలా ఉన్నతమైనవి. భూమికి ఆకాశంకు ఎంత ఎత్తుగా ఉన్నాయో నీ మార్గంలో మా మార్గముల కంటే, నీ తలంపులు మా తలంపుల కంటే అంత ఉన్నతముగా ఉన్నాయి ప్రభా. నీకే వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. తండ్రి, నీ కార్యములు ఎంతో గంభీరములైనవి, ఆశ్చర్యకరములైనవి. తండ్రి, ఈ లోకంలో ఉన్నప్పుడు తండ్రి మరి యేసయ్య చెప్పినటువంటి మాటలను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. తీర్పు తీర్చకుడి, అప్పుడు మిమ్మల్ని గూర్చి తీర్పు తీర్చబడదు. నేరము మోపకుడి, అప్పుడు మీ మీద నేరము మోపబడదు అని తండ్రి మరి మాకు చెప్పినటువంటి యేసయ్యను బట్టి మేము మీకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. దేవా, మా జీవితాలను మేము సరి చూసుకున్నట్లుగా ప్రభా మమ్మలను కృప మాకు కృప చూపించండి. అవును తండ్రి, మేము అనేక మార్లు సులభంగా ఇతరులకు తీర్పు తీరుస్తూ ఉంటాము. ఒకరి గురించి మరొకరికి చెడుగా చెప్తూ ఉంటాము. మాకు తెలియని దానిని మేము చెప్తూ ఉంటాము. మా మేము చూడకుండానే కొన్ని కొన్ని విషయాలను బేరీజు వేసుకొని మరీ చెబుతూ ఉంటాం తండ్రి. దేవా, అదంతా కూడా ఎంత భయంకరమైన నేరం. ఆ విషయాలను మేము జ్ఞాపకం చేసుకుంటున్నాం తండ్రి. మా తప్పిదాన్ని మన్నించండి, మమ్మలను దయతో క్షమించమని ప్రార్థిస్తున్నాము. ఎవరో చెప్పిన దానిని విని ఇతరులకు దానిని చేరవేయుట ద్వారా చాలా పెద్ద తప్పు చేస్తున్నాం ప్రభా. అవును తండ్రి, ఇదంతా కూడా కొండెములు చెప్పిన దానికి సమానంగా ఉంటుంది. మా తండ్రి, మేము ఎప్పుడు కూడా ఇతరులకు లేని వార్తలు పుట్టించకూడదు. ఆ విషయం కూడా మేము జ్ఞాపకం చేసుకొని ఎంతో జాగ్రత్తగా జీవించడానికి సహాయం చేయండి మా ప్రభా తండ్రి.
మేము వినినది ఒకవేళ ఇతరులతో ఇతరుల ద్వారా వినిన దానిని మేము ఇతరులకు చెప్పడం అనేది అది నిజం కాకపోతే మేము పాపం చేసిన వారం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఇతరుల గురించి మాకు తెలిసిన సత్యమునే అయినా అది వారికి నష్టం కలిగించేదైతే అలా చెప్పకుండా దాచుకునే హృదయం మాకు దయచేయండి. మేము ఎంతో జాగ్రత్తగా ఈ విషయంలో వ్యవహరించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. వెలిచూపును బట్టి తీర్పు తీర్చవద్దు అని యేసయ్య చెప్పినట్లుగా మేము జీవించడానికి సహాయం చేయండి. మేము ఏ కొలతతో ఇతరులను కొలుస్తామో అదే కొలతతో కొలవబడతాము. ఈ విషయాలు మేము అనేక మార్లు బైబిల్ గ్రంథంలో చదివినప్పటికీ కూడా మేము దానిని లెక్క చేయకుండా, గుర్తించకుండా, గ్రహించకుండా మరి కొన్నిసార్లు మా ఇష్టరీతిగా మాట్లాడుతూ ఉంటాం ప్రభా. ఇతరుల గురించి విషయాలను తెలుసుకోవడం, ఇతరుల గురించి ఇతరులకు చెప్పడం, అలా మేము తండ్రి మా జీవితాలలో అనేకమైన తప్పిదాలు చేస్తూ ఉన్నాము. ఇరుగు పొరుగు వారిని గురించి, సంఘములో సభ్యులను గురించి, పని స్థలములలో మాతో పని చేస్తున్నటువంటి వారిని గురించి ప్రభా, అనేక మనిషి అనేక మందిని గురించి పొలిటికల్గా అయినా, అనేక మంది సెలబ్రిటీల గురించి అయినా తండ్రి విషయాలు అనేక విషయాలు మేము మా కళ్ళతో చూడకపోయినప్పటికీ కూడా చూసినట్లే ఇతరులకు చెప్తూ ఉంటాం తండ్రి. అలా మేము చేయకుండా మాకు సహాయం చేయండి. మా దేవా, మా పైకి మేమే పాపాన్ని తెచ్చుకుంటున్నామేమో, ఆ విధంగా చేయకుండా మీరు మమ్మల్ని కంట్రోల్ చేయమని ప్రార్థిస్తున్నాం. అవును తండ్రి, నాలుకను స్వాధీనపరచుకోవాలి. మేము మా నాలుకను మేము స్వాధీనపరచుకోవాలి. దానిపైన ఆధీన మే మాకు అధికారం కలిగి ఉండాలి. మా ఇష్టానుసారంగా మేము నాలుకను వాడకూడదు. ఆ విధంగా చేయకుండా మీరు మమ్మలను కాపాడండి. మా పెదవులకు ద్వార మా పెదవుల ద్వారమునకు కాపు పెట్టము తండ్రి. ప్రభా, మేము మా మాటలను జాగ్రత్తగా మాట్లాడినట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఇతరుల గురించి ఆలోచించడం ద్వారా, ఇతరుల గురించి మాట్లాడుకోవడం ద్వారా మేము అనేక సార్లు మా సమయాన్ని వృధా చేస్తూ ఉంటాము. ఆ విధంగా వృధా చేయకుండా ఆ సమయాన్ని నీ కొరకు వెచ్చించడం, నిన్ను నీ వాక్యంను ధ్యానించుకోవడానికి వెచ్చించడం చాలా మంచిది. ఆ విషయంగా మేము మమ్మల్ని మేము సరి చేసుకోవడానికి సహాయం చేయండి. సాతానుడు ఇలాంటి వాటికి మా హృదయాలలో చోటు ఇచ్చి నీ స్థానాన్ని భర్తీ చేస్తూ మాకు నిన్ను దూరం చేస్తూ ఉన్నాడు తండ్రి. ఆ సంగతి మేము గ్రహించలేకపోతున్నాము. మా జీవితాలు మేమే మరి తప్పు తప్పుదారిలో నడిపించుకుంటున్నాం తండ్రి. దయవుంచి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మేము కూడా ఎవరి ద్వారానైనా తీర్పు తీర్చబడితే మా మానసిక స్థితి ఊహించుకుంటే ఎంతో వేదన చెందుతాము. అవును తండ్రి, మా మా గురించి నా గురించి ఇతరులు చెడుగా మాట్లాడితే, నిజం కాని విషయాన్ని నిజంగా భావించి అందరికీ ప్రచారం చేస్తుంటే అది మమ్మల్ని ఎంతగానో వేదనకు గురి చేస్తుంది కదా తండ్రి. ప్రభా, ఆ విధంగా మరి అదే ఇతరుల విషయాలలో మేం చేస్తున్నామేమో, దయ ఉంచి మమ్మలను క్షమించి ఆ విధంగా చేయకుండా మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. నిన్ను వలె నీ పొరుగు మా వారిని ప్రేమించమని ఆజ్ఞ ఇచ్చావు కదా తండ్రి. అది ఎంతో ప్రాముఖ్యమైన ఆజ్ఞగా నీవు మాకు చెప్పావు. కాబట్టి మేము ఇతరులను నిజంగా ప్రేమించినట్లుగా తండ్రి, వారు కూడా నీ బిడ్డలే, వారు కూడా నా తోటి మనుషులే అని భావించి తండ్రి వారికి ఎలాంటి నష్టం కలగకుండా కాపాడవలసిన బాధ్యత కూడా మా పైన మేము మా పైన ఉందని గ్రహించుటకు మాకు కృప చూపించండి తండ్రి. మేము నీ ఆజ్ఞలను గైకొనేలాగా ఇతరులను ఏ విధంగా కూడా తీర్పు తీర్చకుండా మమ్మను సహాయం మమ్మలను సరిచేయండి, కంట్రోల్ చేయండి దేవా ప్రభా. మరి జడ్జ్ చేయడం అనేది చాలా భయంకరమైన పాపమని మేము ఎరిగి ఎప్పుడు కూడా ఇతరులను జడ్జి చేయకుండా సహాయం చేయమని వేడుకొంచున్నాం. అద్భుతకరుడా, నీకు వందనములు, స్తోత్రములు. నీవు చెప్పిన ప్రతి సత్యము కూడా ఎంతో అద్భుతమైనది. బైబిల్ గ్రంథంలో రాయబడినటువంటి ప్రతి వాక్యము నీవు మాకు చూపినటువంటి ఒక దీపం వలె, ఒక త్రోవ చూపే ఆ దీపం వలె మా మార్గములకు ఆ ఒక దారి చూపించే రీతిగా ఉన్నాయి ప్రభా. మరి మా జీవితాలను మేము నీ యొక్క మార్గంలో నడిపించుకోవాలంటే బైబిల్ గ్రంథం చదివితే మా జీవితాలను మేము ఎంతో బాగా సరి చేసుకోవచ్చు, సరిగ్గా నడిపించుకోవచ్చు. మా ప్రభా, ఆ విషయాలను మేము గ్రహించి ఆ విధంగా మేము చేయడానికి సహాయం చేయండి ప్రభా. నాయన, నీ వాక్యం చదువుట యందు నిర్లక్ష్యం లేకుండా మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి ప్రభా, మేము ఎప్పుడైతే నీ యొక్క వాక్యమును ధ్యానిస్తామో ఆ విధంగా మాకు చక్కటి మార్గంలో చూపించే గొప్ప కృపను నీవు మాకిస్తావు. అందుకే తండ్రి, కీర్తనాకారుడు నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవకు వెలుగునై ఉన్నదని చెప్పాడు. తండ్రి ప్రభా, మా నూతన నిబంధన అంతటిలోనూ మేము ప్రశాంతంగా, సమాధానంగా, సంతోషంగా, తృప్తిగా జీవించాలంటే ఏం చేయాలో అనేక చోట్ల రాయబడినాయి. మా తండ్రి దేవా, మేము ప్రతిరోజు చదువుతాం కానీ పట్టించుకోకుండా అశ్రద్ధ చేస్తున్నామేమో. దయ ఉంచి మమ్మల్ని కనికరించి మేము చదివేది మా హృదయానికి తాకేలాగా, మా హృదయాన్ని మా హృదయమును ఆ, సంధించేలాగా తండ్రి మాకు మార్గము చూపే రీతిగా మేము జ్ఞాపకం చేసుకొని వాటిని ధ్యానించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇక నుంచి ప్రభా ఎప్పుడు కూడా ప్రతి వాక్యమును కూడా జాగ్రత్తగా అర్థం చేసుకొని ధ్యానించి దాని ప్రకారం జీవించుటకు మాకు శక్తినివ్వమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, మా శక్తి చాలదు, నీవే శక్తి శక్తిమంతుడవు, నీవే మాకు శక్తినివ్వగలవు. నీవే నీ పరిశుద్ధాత్మను మాలో నింపి మేము చక్కగా నడుచుకోవడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీ మెల్లని స్వరము మాకు వినిపించుము. మాట మా నోటికి రాకముందే నీకు తెలుసు కదా ప్రభా, అది చెడ్డ మాట, ఇతరులకు డ్యామేజ్ చేసే మాట అయితే అది బయటకు రాకుండా ఆపివేయము అని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మాలో పనిచేస్తున్న సాతాను శక్తులను యేసునామములో బంధిస్తున్నాము. మత్తయి సువార్తలో రాయబడిన రీతిగా ప్రభా, మేము మాట్లాడే ప్రతి వ్యర్థమైన మాట గురించి విమర్శ దినమున లెక్క చెప్పవలసి ఉన్నది తండ్రి. ఆ విషయం మేము జ్ఞాపకం ఉంచుకొని మేము మాట్లాడే మాటలు ఎంతో జాగ్రత్తగా మాట్లాడినట్లుగా మాకు సహాయం చేయండి మా తండ్రి. దేవా, ప్రతిదినము మా నోటి నుండి ఎన్నో వ్యర్థమైన మాటలు, తిట్లు, అవమానకరమైన పదాలు వస్తున్నాయేమో దయ దేవా, దయచేసి మమ్మల్ని క్షమించమని ప్రార్థిస్తున్నాము. మేము ఆ మాటలు అన్నిటికీ కూడా లెక్క ఒప్పజెప్పవలసి ఉంటుంది. మా తండ్రి, మీరు కృప చూపించండి, మమ్మలను క్షమించండి. దయ ఉంచి మా నోటికి అటువంటి వ్యర్థమైన మాట రాకుండా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా సంభాషణ ఎప్పుడు ఉప్పు వేసినట్లు రుచికరమైనదిగా ఉండునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. మేము ఎవరి గురించి ఎవరి గురించైనా విరోధంగా మాట్లాడితే అది దేవునికి విరోధంగా మాట్లాడినట్లే అని మేము జ్ఞాపకం చేసుకునేటట్లుగా కృప చూపించండి ప్రభా. నాయన, మేము అటువంటి పాపమును చేయకుండా మమ్మను ఆపమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, పరునికి తీర్పు తీర్చుటకు నీవెవడవు అని వాక్యంలో రాయబడి ఉన్నది. అవును తండ్రి, మేమెవరము? మా జీవితాలను మేము సరిగ్గా చూసుకుంటే చాలు. రోమీయులకు రాసిన పత్రికలో అపొస్తలుడైన పౌలు దేని విషయంలో ఎదుటి వానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొంచున్నావో అని అంటున్నాడు ప్రభా. మరి ఇతరులకు తీర్పు తీర్చి మమ్మల్ని మేము నేరస్తులుగా చేసుకోకుండా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, ఇతరుల ఇతరుల పనివానికి కూడా మేము తీర్పు తీర్చకూడదు అని వాక్యంలో రాయబడింది. ఇతరులపై పగ తీర్చుకోవాలని వాళ్ళు నన్ను అన్నారు కాబట్టి నేను అనాలని కాకుండా మమ్మల్ని ఎవరు ఏమన్నా దానిని నీకు అప్పగించి మేము ప్రశాంతంగా ఉండగలుగు కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా నాయన, మేము అది మనసులో పెట్టుకొని మానసిక వ్యధ అనుభవించకుండా మా హృదయములకు తలంపులకు నీ సమాధానమును కావలించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, పగ తీర్చుట నా పని అని నేను చెప్పావు మా కనుక ప్రతి విషయంలో కూడా ఇతరుల గురించి మీరు చూసుకుంటారు, మేము చూసుకోవాల్సిన అవసరం లేదు. మమ్మలను కాపాడే గొప్ప దేవుడు నీవు. నీవు మాకుండగా మేము అనవసర విషయాలను గురించి వేదన చెందకుండా, కృంగిపోకుండా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. నీ ఆత్మను మాలో ఉంచండి. ఎల్లవేళలా నీ సమాధానంతో మేము జీవించలాగున మాకు సహాయం చేయండి తండ్రి. ప్రభా నాయన, నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాము. సమస్త మనుష్యులతో సమాధానంగా ఉండమని నీవు చెప్పావు కదా, ఆ విధంగా జీవించడానికి మాకు నేర్పించండి. నెమ్మది అయిన జీవితం జీవించ జీవించే కృపను మాకు అనుగ్రహించండి మా ప్రభా. ఎందుకంటే తాను జరిగించిన క్రియల చొప్పున అవి మంచివైనను సరే చెడ్డవైనను సరే దేహంతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందునట్లు మనమందరము క్రీస్తు న్యాయపీఠం ఎదుట ప్రత్యక్షం కావలేను అని అపొస్తలుడైన పౌలు చెబుతూ ఉన్నాడు. కనుక తండ్రి, ఇంతవరకు మేము ఎవరినైనా తీర్పు తీర్చి ఉంటే మమ్మను యేసునామంలో క్షమించుము. ఇక మీదట ఎప్పుడూ మేము ఎవరికీ తీర్పు తీర్చక శత్రువులతోనైనా సరే సమాధానముగా ఉండగలుగుటకు సహాయం చేయండి. దేవా, నీ కృప, నీ పరిశుద్ధాత్మ సహాయం దయచేయమని నిన్ను ప్రతిమాలి వేడుకుంటున్నాం ప్రభా. మా జీవితాలను మేము నీ చేతులకు అప్పగించుకొని జీవించడానికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా మనవులన్నీ మీరు అంగీకరించినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. ఈ ఉదయ కాలంన మేము తిరిగి మా పనులకు వెళ్తున్నాము తండ్రి. మా పనులలో మాకు సహాయం చేయండి. మాకు కావాల్సినటువంటి జ్ఞానం అనుగ్రహించండి. మరి మా ప్రయాణంలో క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. దేవా ప్రభా, మేము చేసిన అపరాధములను అన్నింటినీ క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఈ దినమంతా కూడా మా ఉద్యోగ జీవితాలలో మాకేమేమి అవసరమో, ఏ స్కిల్స్ అవసరమో, ఏ జ్ఞానం అవసరమో అది మాకు అనుగ్రహించండి. మా మాటలు, తలంపులు, క్రియలు సమస్తం మీ చేతులకు అప్పగించుకుంటున్నాము తండ్రి. విద్యార్థులను దీవించి వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి, జ్ఞానం అనుగ్రహించండి. మా తండ్రి దేవ, చక్కని ఉన్నత స్థాయికి వారు రాగలుగుటకు సహాయం చేయండి. ఈ దినం ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతో మంది నిరుద్యోగులు ఉద్యోగాల ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు ప్రభా. ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు నాయన. వారి ఎదుట మీరు అనేకమైన మార్గములను తెరిచి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం నాయన. వివాహ ప్రయత్నములను సఫలం చేయండి. మరి అదేవిధంగా సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు దర్శించండి ప్రభా. నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఎలాంటి లోపములున్నా సవరించగలిగిన గొప్ప దేవుడు, అద్భుతము ఆశ్చర్యకార్యములు చేయగలిగిన దేవుడు మా తండ్రి. ప్రతి విధమైన ఆ, అద్భుతం చేసి తండ్రి, మరి ఎవరైతే నాయన సంతానం కొరకు ఎదురు చూస్తూ నీ వైపు చూస్తున్నారో వాళ్ళని దర్శించి వారికి తప్పకుండా సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా దేవా ప్రభా, ఎవరెవరైతే నాయన కష్టంలో, ఇబ్బందులు, ఇరుకులలో ఉన్నారో, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్నారో, ఉద్యోగ జీవితాలలో అనేకమైన సమస్యలను ఎదుర్కొంటూ అవమానాలకు గురవుతూ అనేక విధాలుగా మరి అణచివేతకు గురవుతున్నారు, వారిని అందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. అన్యాయం జరగకుండా మీరు ఆపండి దేవా ప్రభా. సమస్తము మీరే చేయగలరు మా ప్రభా. మరి అప్పుల బాధలన్నిటి నుంచి కూడా విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, ప్రతి సమస్యను కూడా తొలగించమని, అధికారుల మనసులను మార్చమని, కొలీగ్స్ మనసులు మార్చి అందరూ కూడా సంతోషంగా మరి సామరస్యంగా జీవించుటకు కృప దయచేయండి. అదేవిధంగా కుటుంబాలలో కూడా ఎంతోమంది అనేకమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నారు, అనేకమైన మనస్పర్ధలతో కలతలతో ఉన్నారు. అవన్నీ కూడా తొలగించండి ప్రభా. సంపూర్ణమైనటువంటి సమాధానకరమైనటువంటి జీవితం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి కుటుంబంలో ఉన్న వృద్ధులను, చిన్నారులను దీవించి క్షేమంగా కాపాడండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళను, ఐసీలో ఉన్న వాళ్ళను, మరి వెంటిలేటర్ పై ఉన్న వాళ్ళను దీవించి వాళ్ళను స్వస్థపరిచి బయటికి తీసుకురండి తండ్రి. మా ప్రభా తండ్రి, ఎవరెవరైతే ఈ దినం సర్జరీలో గుండా వెళ్తున్నారో వారికి కావాల్సిన శక్తిని, బలం అనుగ్రహించి క్షేమంగా నేను ఆ యొక్క సర్జరీ నుంచి బయటకు వచ్చినట్లుగా, మరి క్షేమకరంగా వారు కోలుకున్నట్లుగా సహాయం చేయండి తండ్రి. ఎంతోమంది వేదనకరమైన పరిస్థితులలో ఉన్నారు. లంగ్స్ ప్రాబ్లంతో, బ్రెయిన్ ప్రా బ్రెయిన్లో సమస్యలతో, లివర్ ప్రాబ్లమ్స్తో తండ్రి, కిడ్నీ ప్రాబ్లమ్స్తో, మరి హార్ట్ ప్రాబ్లమ్స్తో ఉంటున్నారు నాయన. వారందరినీ కూడా కనికరించి స్వస్థపరిచి ప్రభా కాపాడు తండ్రి. ఎంతమంది అయితే ఎన్నో సమస్యలతో ఉన్నారు, ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న అనేక మంది అనేక సమస్యలతో ఉన్నారు ప్రభా. ప్రతి విధమైన అనారోగ్య సమస్యను యేసు నామములో స్వస్థపరచుము ప్రభా. మీరు స్వస్థపరిచే దేవుడు ఉంటున్నారు. సం ప్రతి పరిస్థితిని కూడా బాగు చేయమని ప్రా ప్రార్థిస్తున్నాము. క్యాన్సర్ వ్యాధులను స్వస్థపరచండి మా తండ్రి దేవా. మీరే వాళ్ళతో ఉండమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి కుటుంబ సభ్యులకు ఆందోళన, ఎంతో ఆందోళన ఉంటుంది, అదంతా కూడా తొలగించండి ప్రభా. మరి వారికి కావాల్సిన నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. మరి ఈ దినం తండ్రి ఎంతో మంది ప్రయాణాలు చేస్తున్నారు దూర దూర ప్రాంతాలకు. ఆ ప్రాంతాలు ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరిని కూడా క్షేమంగా వారి వారి గమ్యస్థానం చేర్చమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా. మరి ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ఇజ్రాయెల్ దేశంను దీవించండి, యెరూషలేమును దీవించి వారి నగరులను క్షేమంను, వారి ప్రాకారంలో నెమ్మదిని దయచేయమని ప్రార్థిస్తున్నాము. యుద్ధ వాతావరణం ఎక్కడుందో అదంతా కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రభా తండ్రి, మరి మా దేశం పైన నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి, మా దేశంను దీవించండి. దేవా, అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీతిగా నిజాయితీగా పనిచేయటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఎన్నో అన్యాయాల అక్రమాలు జరుగుతున్నాయి ప్రభా, వాటిని అన్నింటినీ తొలగించండి మా తండ్రి ప్రభా. అరికట్టమని ప్రార్థిస్తున్నాము. సేవకుల పైన జరుగుతున్న హింసలు, దాడులు అరికట్టండి దేవా. నీ యొక్క వాక్యము ప్రబలముగా అందరికీ కూడా చేరునట్లుగా ప్రభా, కఠిన హృదయాన్ని అందరూ కూడా నిన్ను అంగీకరించినట్లుగా సహాయం చేయండి. వారి మనోనేత్రాలను తెరిచి ఎంతమంది అయితే రక్షణ లేక ఉన్నారో వారందరూ కూడా రక్షణ పొందినట్లుగా సహాయం చేయండి నాయన. మా ప్రభా, వ్యసనముల నుంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము మా ప్రభా తండ్రి. ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డను దీవించండి. గడిచిన సంవత్సరం అంతయు మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకానూ అధికమైన మేలులను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వారిపైన ముఖకాంతిని ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని వారిపైన ఉదయింపజేసి సంపూర్ణ సమాధానం వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, ఆశీర్వాదములను ఇవ్వండి తండ్రి. ఎంతమంది అయితే అనేక సమస్యలలో ఉన్నారో ఆ సమస్యలన్నీ కూడా యేసునామములో తొలగిపోను గాక. దేవా ప్రభా, నీకే వందనములు, స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.